ఇది ఎవరు చేసిన కార్యం? నా యేసయ్య చేసిన కార్యం. నా ఇంటికి నాకు మాత్రమే దీవెన కాదు, 10 మందికి ఆశీర్వాదంగా నా బతుకును మార్చిన వాడు నా యేసయ్య. ఆయన రక్తముతో, సిలువలో గార్చిన రక్తంతో నా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధపరిచి క్రొత్త జన్మ అనుభవంలోనికి తెచ్చినవాడు నా ప్రభు. నన్ను దర్శించినప్పుడు నేను వెళ్ళా. ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో అవుతారని లెక్క చేయలే. కులపోళ్ళు ఫీలింగ్ ఇస్తారు, మతపోళ్ళు ఫీలింగ్, ఎవ్వడు పట్టించుకోలే. అరే పరిస్థితులు తారుమారైనప్పుడు ఒక్కడు రాలేదు. యేసు ప్రభు దగ్గరికి వస్తుంటే ప్రతి ఒక్కడు వచ్చి క్లాసులు పీకుతూ ఉంటారు. ఏంది ఆడికి వెళ్తున్నావు అంటగా చర్చికి, ఎందుకట్ట? అసలు మన వ్యవహారం ఏంది, మన కథ ఏంది, మన అది ఏంది, మన ఇది ఏంది, అట్టపాటు ఏంది అసలుకే? పోతే ఏదైనా ఒక పూట పోయి అంత సందా వేసి రావాలా ఏంది? బాప్తీస్మలు బాప్తీస్మలు కూడా అంటున్నా అంటగా, మాంసం తిందామని ఎముకలు మెడలు వేసుకుంటాం ఏంది, ఏంది నీ పనే అని మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఇట్లాంటి కౌన్సిలింగులు క్లాసులు ఇచ్చేవాళ్ళు ఉంటారు. పరిస్థితులు తారుమారైనప్పుడు ఒక్కడ కనపడ్డావు, ఎందుకంటే కనపడితే అప్పు అడుగుతామేమో అని, ఎక్కడ నిప్పించమనన్నా అంటామేమో అని కనపడ్డావు. సస్తంటే ఒకడు కనపడ్డు. మనం బతికిపోతుంటే మాత్రం ప్రతి ఒక్కడు వచ్చి క్లాసులు ఇస్తూ ఉంటారు. ఎవడికి కావాలా క్లాసులు?